హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనము frock ఇలాగ ప్రిల్స్ అనేది ఈక్వల్గా ఎలా రావాలి అనేది చూద్దామండి. ఫ్రాక్స్కి ఎప్పుడు కూడా ప్రిల్స్ అనేది ఇలా ఈక్వల్గా ఉంటేనే లుక్ అనేది చాలా బాగుంటుంది.
క్లాత్ ఎంత ఎక్కువ ఉన్నా కూడా మనకి ప్రిల్స్ అన్నీ ఇలా ఈక్వల్గా వస్తేనే లుక్ అనేది బాగుంటుంది. అంబ్రెల్లా అనేది లోపల లైనింగ్ కూడా కట్ చేసుకున్నామంటే ఈ విధంగా బుట్టలా లెగుస్తుందండి. మిడిల్ జాయిన్ చేసుకున్నాను, ఫుల్ సర్కిల్ వచ్చింది చూసారు కదా. ఈ విధంగా వచ్చేలాగా ఎలా కట్ చేయాలో మన ఛానల్లో ఆల్రెడీ వీడియో ఉంటుంది, చెక్ చేయండి. ఇప్పుడు నడానికి కరెక్ట్గా సరిపోయింది కదా లైనింగ్ అనేది. ఇప్పుడు పైన శారీ అనేది కూడా కరెక్ట్గా ఎలా చూసుకోవాలో చూద్దాము. బాడీకి ఇలా డాట్స్ వేసేసుకున్న తర్వాత చెక్ చేసుకోవాలండి. మనము బాడీకి రెండు పార్ట్లకి బ్యాక్కి ఫ్రంట్కి కలిపి క్లాత్ అనేది తీసుకుంటాం కదా, దాన్ని రెండు భాగాలు చేసేసుకొని ఇప్పుడు ఓన్లీ ఫ్రంట్ వైపుకి చూపిస్తున్నాను మీకు. ఈ ఫ్రంట్ వైపుకి తీసుకున్న క్లాత్ మొత్తం కూడా ఎంత ఉంది అనేది చెక్ చేసుకోవాలండి. ఇలా చెక్ చేసుకునేటప్పుడు మనకి టేప్ అనేది సరిపోదు కదా ఫుల్గా ఎక్కువ క్లాత్ ఉన్నప్పుడు. అలాంటప్పుడు క్లాత్ని ఇలా డబల్ ఫోల్డ్ చేసుకొని టేప్తో నిదానంగా ఇలా చెక్ చేసుకోండి. టైట్గా పట్టుకుంటూ ఎక్కడా లూజ్ రాకుండా కరెక్ట్గా మనం పాయింట్తో సహా చెక్ చేసుకోవాలి. 1-2 పాయింట్లే కదా అని వదిలేకండి, చివరి వరకు కూడా మనకి పాయింట్లతో సహా నీట్గా చెక్ చేసుకుంటేనే మనకి కరెక్ట్గా వస్తుంది. ఇలా 36 వచ్చిందండి. అంటే నేను రెండు భాగాల కింద ఇలా ఫోల్డ్ చేసుకుని చెక్ చేసుకున్నాను కదా, దీన్ని ఇంటూ 2 చేసుకోండి. వచ్చిన 36ని ఇలా డబల్ చేసుకోవాలి. అప్పుడే మనకి కరెక్ట్గా క్లాత్ అనేది ఎంత ఉందో వస్తుంది. నాకైతే క్లాత్ వచ్చి 72 వచ్చింది. ఇలా నోట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు వచ్చేసి మనము ఖర్చులు ఎంత పెట్టుకుంటామో దాన్ని మైనస్ చేసేసుకోవాలి ఫస్ట్. ఇక్కడ చూడండి, నేనైతే 2 ఇంచెస్ ఖర్చులు పెట్టుకున్నాను. మీరు 1.5 పెట్టుకున్నా అలానే 1 ఇంచ్ పెట్టుకున్నా మీరు ఎంత పెట్టుకుంటారో ఖర్చు అది మాత్రమే ఇలా మార్క్ చేసుకుని దాన్ని మైనస్ చేసుకోండి. ఇక్కడ ఇటు 2 ఇటు 2 వచ్చింది కదా, అంటే 4 ఇంచెస్ వచ్చిన క్లాత్లో మైనస్ చేసుకోవాలి. మీరు ఒకవేళ 1.5 1.5 పెట్టుకుంటే 3 ఇంచెస్ అనేది మైనస్ చేసుకోండి. ఇలా ఇటు ఇటు వచ్చిన క్లాత్ అనేది మైనస్ చేసేసుకోండి. అంటే నేను 4 ఇంచెస్ మైనస్ చేసుకోవాలి దీంట్లోంచి వచ్చిన క్లాత్ మొత్తంలోంచి. ఇప్పుడు ఎంత వచ్చిందో చెక్ చేసుకుని నోట్ చేసుకోండి. నాకైతే ఇక్కడ కుచ్చులు పెట్టే క్లాత్ అయితే ఇక్కడ 68 వచ్చిందండి. ఈ 68ని నోట్ చేసుకున్నాను కదా. మనం ఈ 68 ఇప్పుడు ఈ పార్ట్లో మాత్రమే ప్రిల్స్ కింద పెట్టుకుంటాం. ఇప్పుడు ఈ బాడీ కూడా ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి. మనం ఎక్కడి నుంచి ఎక్కడికి పెట్టుకుంటాము ప్రిల్స్ అనేది కరెక్ట్గా ఇలా ఖర్చుకు వదిలేసుకుని ఇలా చెక్ చేసుకోండి. చూసారు కదా, 16 వచ్చింది. ఇక్కడ కూడా పాయింట్స్తో సహా మనం చెక్ చేసుకోవాలండి. ఇప్పుడు బాడీ వచ్చేసి 16 వచ్చింది, ఇలా మార్క్ చేసుకోండి. ఇప్పుడు వచ్చిన క్లాత్ని ఇలా డివైడెడ్ బై చేసుకోవాలి. మనకి కుచ్చులకి ఎంత ఉంది, 68. దీన్ని 16తో ఇలాగా డివైడెడ్ బై చేసుకున్నాము అంటే మనకి 4.25 వచ్చింది. దీన్ని ఇలా నోట్ చేసి పెట్టుకోండి. మీకు ఒకవేళ 3.25 వచ్చినా 3 వచ్చినా అది నోట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెప్తున్నాను చూడండి, కొత్త వారికి అర్థమయ్యే విధంగా. ఫస్ట్ క్లాత్ ఎంత వచ్చిందో అంతా మార్క్ చేసుకోండి. దాంట్లోంచి ఖర్చులు మీరు ఎంత ఖర్చు పెట్టుకుంటే దాన్ని మైనస్ చేసుకోవాలి. 72 - 4 ఇలా చేసుకున్న తర్వాత వచ్చిన క్లాత్ అనేది మనం కుచ్చులకు వాడతాం. ఈ క్లాత్ అనేది మనము బాడీకి ఎక్కడ పెడతామో అక్కడ చెక్ చేసుకుని ఖర్చులు వదిలేసుకుని దాంతో డివైడెడ్ బై చేసుకున్నామంటే మనకి ఎంత పెట్టాలి అనేది తెలుస్తుందండి. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇలా క్లియర్గా పెట్టుకోవచ్చండి. మనం ఎంత క్లాత్ ఉన్నా కూడా ఇలా కరెక్ట్గా చేసుకున్నాము అంటే మనకి ఎంత పెట్టాలి అనేది తెలుస్తుంది.
ఇప్పుడు ఎలా పెట్టుకోవాలో కూడా చూపిస్తాను చూడండి. ఫస్ట్ మనం ఖర్చుకి పెట్టుకున్నాం కదా, ఈ 2 ఇంచెస్ ఫస్ట్ మార్క్ చేసేసుకోండి. మీరు ఎంత ఖర్చు పెట్టుకుంటే అంత. ఇప్పుడు వచ్చింది మనకి ఎంత ప్రిల్స్ పెట్టుకోవాలనే మెజర్మెంట్ వచ్చింది కదా ఫైనల్గా, దాన్ని ఇలాగా కరెక్ట్గా చేసుకోండి. 2 ఇంచెస్ దగ్గర నుంచి 4.25, నాకు ఇక్కడ 4.25 వచ్చింది కదా, ఖర్చు దగ్గర నుంచి మాత్రమే ఇది పెట్టుకోవాలి. ఇప్పుడు ఖర్చు దగ్గర నుంచే మనం ప్రిల్స్ ఎంత వెడల్పు పెట్టుకోవాలి అనేది కూడా మార్క్ చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ నేనైతే 1 ఇంచ్ పెట్టుకుంటున్నాను. మీరు 1.5 పెట్టుకున్నా 2 పెట్టుకున్నా అది మీ ఇష్టం. మీరు ఎంత కుచ్చు వెడల్పు కావాలి అనే దాన్ని బట్టి పెట్టుకోవాలి. ఫస్ట్ ఇక్కడ దీన్ని ఇలా దీనిపైకి వచ్చేలాగా, అంటే 1 ఇంచ్ పెట్టాం కదా, అక్కడి నుంచి ఈ 4.25కి వచ్చేలాగా ఇలా పెట్టుకోవాలి. మీరు 1 ఇంచ్ పెట్టుకుంటే, లేదు 1.5 పెట్టుకున్నారు అనుకోండి, ఈ 2 ఇంచెస్ దగ్గర నుంచి 1.5 పెట్టుకుని దాన్ని కూడా కరెక్ట్గా ఈ పాయింట్ మీదకి వచ్చేలాగా ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటేనే ఈక్వల్గా వస్తుంది. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను చూడండి. ఫస్ట్ ఖర్చుకు 2 ఇంచ్ మార్క్ చేసుకోండి. మనకి ప్రిల్స్ ఎంత వెడల్పు పెట్టుకోవాలనేది వచ్చింది కదా టోటల్, దాన్ని మార్క్ చేసుకుని 1 పెట్టుకోవాలా, 1.5 పెట్టుకోవాలా, 2 పెట్టుకోవాలా, అది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. ప్రిల్ వెడల్పుని మార్క్ చేసుకోండి ఆ 2 ఇంచెస్ దగ్గర నుంచి. ఇప్పుడు దాన్ని తెచ్చి మనము ఈ చివరి ఇలా పెట్టుకోవాలి కరెక్ట్గా వచ్చేలాగా. ఇలా పెట్టుకుని పాదం ఖర్చు ఉండేలా స్టిచ్ వేసుకోండి. ఈ స్టిచ్ వేసుకునేటప్పుడు కూడా ఇక్కడ మిడిల్లో అప్ చేసేసుకోండి, చివరికి రాకూడదు. అలానే ఇప్పుడు అదే పాయింట్ దగ్గర నుంచి మనము 4.25 మళ్ళీ మార్క్ చేసుకోవాలి. మళ్ళీ 1 ఇంచ్ వెడల్పు మార్క్ చేసుకోండి. నేను 1 ఇంచ్ పెట్టుకున్నాను కాబట్టి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ 1 ఇంచ్ అనేది దీనిపైకి కరెక్ట్గా ఇలా వచ్చేలా పెట్టుకోండి. ఈ క్లాత్ కూడా మనకి ఎక్కువ వస్తుంది కదా, దాన్ని కరెక్ట్గా లోపలికి వెళ్ళేలాగా ఇలా ఏదైనా స్క్రూ డ్రైవర్ కానీ ఏదైనా ఇలా నీడిల్ కానీ దాంతో లోపలికి పెట్టుకుని అప్పుడు పైనుంచి కుట్టు వేసుకోండి. కిందనే కదా ఏదోలా పెట్టేద్దామని పెట్టారు అంటే ప్రిల్స్ అనేది నీట్గా రావండి. ఇప్పుడు దీన్ని కూడా ఇలా మిడిల్కి ఆఫ్ చేశాను కదా, ఇక్కడ నుంచి మళ్ళీ సేమ్ 4.25 వచ్చింది కదా, అదే మార్క్ చేసుకోండి. 1 ఇంచ్ ప్రిల్స్ వెడల్పు మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఈ 1 ఇంచ్ని మళ్ళీ దీనిపైకి కరెక్ట్గా ఇలా వచ్చేలాగా లోపలికన్నా ప్రిల్స్ ఇలా వెళ్ళేలాగా చూసుకుని కరెక్ట్గా పెట్టుకోండి. ఇలా పైన కింద ఈక్వల్గా ఉన్నాయా లేదా చూసుకుంటూ సేమ్ ఇదే విధంగా చివరి వరకు కూడా ప్రిల్స్ అనేది పెట్టుకోవాలండి. చాలా ఈజీగా ఉంటుంది ఈ మెథడ్లో, ఎంత క్లాత్ ఉన్నా కూడా ఈక్వల్గా పెట్టుకోవచ్చు. ఇలా మొత్తం అన్నీ పెట్టుకున్న తర్వాత ఇలా చివరి ప్రిల్స్ వచ్చేసరికి మనకి ఇలా ఖర్చు మాత్రమే మిగులుతుంది. చూడండి, కరెక్ట్గా అదే 2 ఇంచెస్ మిగలాలి. ఇలాగా మనం ఇలా పెట్టుకుంటేనే మనము పర్ఫెక్ట్గా పెట్టినట్టు. ఇలాగా చివరి వరకు అదే పాదం ఖర్చు ఉండేలా స్టిచ్ వేసుకోండి. అయితే కరెక్ట్గా సరిపోయిందా లేదా బాడీకి అనేది కూడా చూపిస్తున్నాను చూడండి. మనం వీటిని ఐరన్ చేసుకున్నామంటే లుక్ అనేది చాలా బాగుంటుంది. మీకు చూపించడం కోసం నేను ఇక్కడ ఐరన్ చేసేసాను. మీరు స్టిచ్ చేసిన తర్వాత అయినా కూడా ఐరన్ చేసుకోవచ్చు. ఇలా ఐరన్ చేసి పెట్టాను కదా, ఇప్పుడు కరెక్ట్గా సరిపోతుందా లేదా ఇలాగా కరెక్ట్గా చెక్ చేసేసుకోవాలి. ఫస్టే స్టిచ్చింగ్ చేయకముందే ఇలాగా చెక్ చేసేసుకోండి. నాకు కరెక్ట్గా సరిపోయింది కదా, ఇప్పుడు ఎలా స్టిచ్ చేయాలి లోడింగ్ పద్ధతిలో అనేది కూడా చూపిస్తున్నాను చూడండి. దీన్ని ఇలాగా మనం మంచి వైపు మంచి వైపు ఉండేలాగా, అంటే కరెక్ట్గా ఇలాగ కిందన మనకి మంచి వైపు ఉంది కదా బాడీ అనేది, ప్రిల్స్ కూడా కిందన బార్డర్ని బట్టి చెక్ చేసుకున్న క్లాత్ని బట్టి చెక్ చేసుకున్న కరెక్ట్గా వచ్చేలాగా చెక్ చేసుకుని హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలాగా స్టిచ్ వేసుకోండి. ఇలా వేసుకునేటప్పుడు ప్రిల్స్ అన్నీ ఈక్వల్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. అలానే ఇక్కడ డాట్ వేస్తాం కదా, డాట్ కూడా మనకి చంక వైపుకు ఉండేలాగా పెట్టుకోండి.
ఇలా చెక్ చేసుకుంటూ ఉండాలి. అలానే ఇక్కడ ప్రిల్స్ అనేది అటు ఇటు అవుతాయండి. అలా కాకుండా నీట్గా మనం ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. కంగారుగా కుట్టుకోకండి, నీట్గా నిదానంగా ఇలా కుట్టాము అంటే చాలా బాగా వస్తుంది. చివరి వరకు కూడా చూసారు కదా, మనకి ఇలా కరెక్ట్గా సరిపోతుంది. ముందే మనం చెక్ చేసుకుంటాం కాబట్టి ఇలాగ నీట్గా జాయిన్ చేసేసుకోవచ్చు. అదే హాఫ్ ఇంచ్ స్టిచ్ అనేది చివరి వరకు ఉండాలండి. ఇప్పుడు లోడింగ్ పద్ధతిలో ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తాను. లైనింగ్ అనేది మనం పైన ఇలా పెట్టేసి జాయిన్ చేసేస్తారు. ఇలా జాయిన్ చేశారంటే మనకి ఖర్చులు దారాలు అన్నీ పైకి అంటే లోపల సైడ్ నీట్గా ఉండదండి. అలా కాకుండా మనం ఇలా తీసుకోవాలి. ఫస్ట్ బాడీ పార్ట్ అనేది లైనింగ్ చూసారు కదా, పై వైపుకు ఉంది. ఇలా లైనింగ్ పార్ట్ వైపే లైనింగ్ జాయిన్ చేసుకున్నారు అంటే మనకి లోపలికి వెళ్ళిపోతుందండి ఖర్చు మొత్తం కూడా. ఇక్కడ మనకి లైనింగ్ కూడా కరెక్ట్గా ఉంది కదా, నడానికి అనేది ఫస్టే చెక్ చేసి చూపించాను. ఇప్పుడు ఇలా చెక్ చేసుకున్న తర్వాత పైనుంచి స్టిచ్ వేసేసుకోవాలి. ఇది కూడా హాఫ్ ఇంచే ఖర్చు ఉండాలండి. ఇలా ఉండేలా చూసుకుంటూ స్టిచ్ వేసుకోండి. మీరు ఒకవేళ అంబ్రెల్లా కట్ కాదు ప్రిల్స్ పెట్టాలి అనుకున్నా కూడా సేమ్ ఇదే విధంగా లైనింగ్ వైపు నుంచి ప్రిల్స్ పెట్టుకుంటూ క్లాత్ అనేది ఇలా చివరి వరకు కూడా కుట్టేసుకోండి. ఇలా కుట్టుకున్నాము అంటే మనకి ఇలా లోడింగ్ పద్ధతిలో రెడీ అయిపోతుందండి. లోపల ఎక్కడ కూడా మనకి ఖర్చులు అనేది దారాలు అనేది కనిపించకుండా చాలా నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది. ప్రిల్స్ పెట్టుకున్నా కూడా ఇదే ప్రాసెస్ అండి లోపల సైడ్. కానీ మనకి పైన లోపల కూడా ప్రిల్స్ ఉన్నాయంటే నడుము దగ్గర ఎత్తి పెట్టినట్టు ఉంటుంది. అలా కాకుండా ఇలా ట్రై చేయండి. లైనింగ్ అనేది అంబ్రెల్లా కట్ చాలా బాగుంటుంది. ఖర్చు అంతా కూడా ఇలా మనకి లోపల సైడ్కి వెళ్ళిపోతుంది. బయట ఇంత నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది. ఇలా ఫుల్ సర్కిల్ కూడా వస్తుంది లోపల లైనింగ్ మొత్తం. చూసారు కదా, ప్రిల్స్ అన్నీ కూడా ఇలా ఈక్వల్గా ఎలా పెట్టుకోవాలి అనేది అర్థమైంది కదా. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.